గొబ్బియ్యళ్ళో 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 గొబ్బియ్యళ్ళో. దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. విత్తు విత్తు వేశారంట, ఏమి విత్తు వేశారంట, రాజావారి తోటలో జామ విత్తు వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట, రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో.